Water coming very flow.
ఇది నారాయణపూర్ గంగాధర్ మండలం నారాయణపూర్ రిజర్వాయర్ చూడడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, కలెక్టర్ గారు, మన పేర్కొన్న చొప్పదండి ఎమ్మెల్యే గారు విజిట్ చేస్తున్నారు.
Only town source without Kaleshwaram water అని మా ఎమ్మెల్యే గారు. మన స్టార్ట్ కాలేదు ఇంజనీర్ గారు. మిడి మానేరు ఏమైనా వదిలిపెడతారా కిందికి? లేదు కదా ఇంకా.
లేదు సార్, లేదు, మనకి మూడు వేలు వస్తున్నాయి సార్.
మనకే మీద వాగు మోయతు మీద
Three thousand
బై ఆఫ్టర్నూన్
మోయతు మీద వాగు వచ్చేస్తే ఆటోమేటిక్గా ఫ్లో will increase.
మనం అట్లీస్ట్ ఎయిటీన్ ఈ వర్షంలో ఎయిటీన్ వరకు రావచ్చు sir. Eighteen
eighteen feet
eighteen T M C
ఇప్పుడు మా మా లింక్ స్టాప్ అయ్యి హుజురాబాద్ హుస్నాబాద్ Siddipet
eighteen feet T M C అంటారు. Yes, thirteen point six ఉంది సార్ మార్నింగ్. ఇప్పుడు ఎంత నైన్ హండ్రెడ్ టూ ఫీట్లో ఉంది కదా?
nine nought nine nought six madam.
Nine nought six
Out of nine twenty nine nought six madam.
yes nine nought nine twenty is your total
Twenty four twenty four T M C
full. Okay okay, దాంట్లో ఉంది.
దాంట్లో ఎవ్రీ త్రీ అవర్స్కి వేస్తున్నాము. Very heavy eight thirty to eleven thirty very heavy
only ఆ టైంకే ఉంది. understand.
heavy very heavy అంటే
one fifty to two nought five.
కానీ ఎయిటీన్ వరకే వెళ్తుందా? I doubt.
అంటే మనకి ఇన్ఫ్లోస్ వస్తున్నాయి మేడం. ఈ ఇన్ఫ్లోస్ మనకి రేపు ఈవినింగ్ రేపు ఈవినింగ్ అంటే లెవెన్,
ఎయిటీన్ తొందరగా అయిపోవాలి. తొందర ఇప్పుడు ఇప్పుడు వదులుతేనే కదా మనం మళ్ళీ కిందికి వాటర్ వదలడానికి అవకాశం ఉంది.
కానీ బిఫోర్ మన రిలీజ్ అప్పుడు మాత్రం కాషియస్గా ఉండాలి మేడం. ఎందుకంటే చాలా Peddapalli మొత్తం అంతా ఉంటుంది.
Yeah yeah correct.
ఆ టైంలో అందరికీ ఎంఆర్ఓస్ వాళ్ళకి ఆర్డీఓస్కి చెప్పాల్సి వస్తుంది.
ఏది మనం రిలీజ్ చేసినప్పుడు
రిలీజ్ చేసినప్పుడు పెద్దపల్లి
అదే రిలీజ్ చేసే ముందు మనకి కూడా చెప్పారు.
ఇప్పుడు మనం అది ఆ వాటర్ వాడుతున్నాము, అది ఆ వాటర్ అది అది రిలీజ్ చేసినాం, వదిలిపెట్టాము, అది వదిలిపెడుతూనే కదా
ఇది లేదు సార్, ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ వచ్చినప్పుడు ట్వంటీ త్రీ కూడా ఇన్ఫ్లోస్ వస్తాయి సార్.
అంతే కదా.
స్మాల్గా గేట్స్ ఓపెన్ చేయడం సార్, అప్పుడు కూడా ఏం
అంతే,
అంటే గేట్ ఓపెన్ గురించి అడుగుతున్నాను నేను. మన వరంగల్ భద్రకాళి ఆ గేట్ ఓపెన్ చేయాలి మనం.
అది ఇప్పుడు లేదు, ఇంక మన షెడ్యూల్ లేదు సార్ ఇప్పుడు.
ఈ గేట్స్ కాకుండా ముందు ఇదిగా మనం అన్మేనేజబుల్ మేనేజ్ చేయలేము అనుకున్నప్పుడు ఈ గేట్ వదిలిపెట్టాలి.
బయ్య మైలారం బయ్యన వాగు ఉన్నాయి సార్, కానీ ఇన్ఫ్లో
అది వేస్ట్ చేయకుండా అక్కడ డైవర్ట్ చేస్తే బెటర్ అని అనిపిస్తుంది.
త్రూ త్రూ నేను ఇది ఓన్లీ ఫర్ క్లీనింగ్
ఎస్,
అంతే sir, only for very surplus వస్తే పెడతాం సార్.
అంతే అంతే.
మనకు ఇన్ఫ్లో అవుట్ఫ్లో సర్ప్లస్ ఉంటే అదే పెట్టుకుంటాం. ఈ విలేజ్ కవర్ అవుతాం మేడం. మనకు ఒకవేళ సర్ప్లస్ వస్తే ఈ విలేజ్ అన్నిటికీ మనం ఇంటిమేట్ చేయాల్సి వస్తుంది.
అదే
మానకొండ మండలం, వీణవంక మండలము, సుల్తానాబాద్ కూడా ఉంది కదా,
నెక్స్ట్ పెద్దపల్లి, సుల్తానాబాద్, మంథని కూడా ఉంది సార్.
మంచిగా కాదు.
అది ముందు చెప్పండి, కలెక్టర్స్తో కోఆర్డినేట్ చేస్తాం, లేకపోతే సడన్ గా సర్ప్రైజ్.
పెద్ద నేను మూడు కలెక్టర్ భూపాలపల్లి మాట్లాడాలి, పెద్దపల్లి మాట్లాడాలి, ఇద్దరు కలెక్టర్ మూడు కలెక్టర్
R T O sir, three R T O sir.
Flow inflow బట్టి మీరు అలర్ట్ చేయాలి. ట్వంటీ దాటింది, ట్వంటీ త్రీ, ట్వంటీ అనుకోండి.
మన ట్యాంక్ మన ట్యాంక్స్ కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఎన్ని ట్యాంక్ మొత్తం నీ జ్యుడిషియల్ ఎన్ని ట్యాంక్స్ ట్యాంక్ పరిస్థితి?
సార్ మనకి ఫిఫ్టీన్ ట్వంటీ సెవెన్ ట్యాంక్స్ ఉన్నాయి సార్. సో దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాటి.
మున్సిపాలిటీ ఉంది సార్, పరిచయం. నేను అందరు మిగతా జమ్మికుంట, హుజురాబాద్, హుస్నాబాద్, సిరిసిల్ల, వేములవాడ అందరి కమిషనర్ కూడా పొద్దున్నే మాట్లాడినా. ఈవెన్ జెడ్పీ సీఓలు కూడా మాట్లాడినా. అందరికీ జిల్లా ముగ్గురు అందరి జిల్లా నా ఒక్క మండలానికి కాకుండా అందరికి చెప్పిన వాళ్ళు ఎండిఓలు అందరిని అలర్ట్ ఉంచమని, ఆర్డీఓస్ కూడా. ఇది ఒక్కసారి ఏమన్నా మన తరఫున ఇప్పుడు మన తరఫున మనం చేస్తాం కానీ ఇది చెప్పారంటే అర్థం నడుచుకుంటూ
కమిషనర్ గారు ముందు రండి, ముందుకు రమ్మనండి కమిషనర్ గారు ముందుకు రండి.
నరసన్న కొద్దిగా జరుగు, నువ్వు ఇట్లా సర్దార్ మేడం, కమిషనర్ మేడం, కమిషనర్ గారు.
आप इधर आइए मैडम, उधर आइए आप जरा అధికారులకు
ప్రకృతి కరుణించి గత కొద్ది కాలంగా ఆందోళన, చెరువులు కుంటలు నిండలేదనేటువంటిది, ప్రాజెక్టులు ఇంకా జలకళ రావాలని కోరుకుంటున్న సందర్భంలో సమృద్ధిగా వర్షాలు పడతా ఉన్నాయి. ఇంకా రెండు మూడు రోజులు కూడా వర్షాలు ఉన్నాయి. ఆ వర్షాలు కూడా కుండపోతగా ఒకటేసారి పడి బా మానుకోకుండా మధ్య మధ్యలో వర్షం పడి రిలీఫ్ ఇవ్వడం వల్ల ఎక్కడ కూడా పునరావాస చర్యలు ఏర్పాటు చేసేటువంటి అవకాశం రాలేదు. దాని తర్వాత ప్రాణ నష్టానికి సంబంధించి ఎక్కర్లేదు. చిన్న చిన్నగా ఒక రవాణా సౌకర్యం, సపోజ్ ఉదాహరణ కోహెడ ముల్కనూరు తీసుకుంటేనో లేకపోతే ఇల్లంతకుంట మండలమో, ఈ జిల్లాలో అక్కడక్కడ కొంచెం చిన్న రవాణా తాత్కాలికంగా ఆగిపోయినా ఇన్ఫ్లోస్ కూడా అన్నీ స్టార్ట్ అయినాయి. ఎల్ఎండికి అలా దాదాపు పద్నాలుగు టీఎంసీల వాటర్ ఇప్పుడు ప్రజెంట్గా ఉంది, ఇరవై నాలుగు టీఎంసీల కెపాసిటీకి. మిడ్ మానేరులో కూడా ఎల్లంపల్లి నుంచితో పాటుగా మిగతా వాటర్ మన మోయతుమ్మెద వాగు నుంచి కావచ్చు, లేకపోతే మూలవాగు నుంచి కూడా వాటర్ వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎల్లంపల్లి నుంచి ఇప్పటికే రోజువారీగా నీళ్ళ పంపింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇవన్నీ ఉండగా కూడా ఎల్లంపల్లి నుంచి వాటర్ కిందికి వదలాల్సి వస్తూ ఉంది. వాటన్నిటినీ వెంట వెంటనే ఈ ప్రాజెక్టులను నింపే విధంగా మిడ్ మానేరు, లోయర్ మానేరు, రంగనాయక సాగరు, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ప్రాజెక్టులతో పాటుగా కిందికి అప్ టు కోదాడ వరకు కూడా నీళ్లను వదిలిపెట్టే విధంగా ప్రాజెక్టులు నింపుకునే విధంగా ఈ యొక్క వర్షాలు సహకరిస్తాయి, ఆశీర్వదిస్తాయని ఆశిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఈవెన్ కరీంనగర్ పట్టణానికి సంబంధించి తీసుకున్న ఇతర మున్సిపాలిటీలకు సంబంధించిన అందరి కమిషనర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న చిన్న కరీంనగర్ టౌన్లో రెండు మూడు వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉండే, మిగతా ఎక్కడ కూడా ఇబ్బంది కాలేదు. ఎక్కడ లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు ఇళ్లలోకి వచ్చి ఇండ్లు ఖాళీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడలేదు. ఆ విధంగా ఒకవేళ ఎవరి హెడ్ క్వార్టర్లలో వాళ్ళు ఉండి ఒక లైన్ ఆఫీసర్స్ అందరితో లైజనింగ్ చేసుకుంటూ సమస్య రాకుండా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి కూడా అక్కడ అధికారులందరితోటి ఆన్లైన్లోనే సంప్రదిస్తూ ఉన్నాం. అక్కడ కూడా ఎక్కడ ఇబ్బంది లేదు. హిమాయత్ సాగర్ కావచ్చు, లేకపోతే మన ఉస్మాన్ సాగర్ కావచ్చు కూడా అక్కడ కూడా ఇప్పుడే లెవెల్స్ అన్నీ కూడా నిండేటువంటి పరిస్థితి వస్తుంది. కిందికి వదిలినట్టయితే మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఇంకా మూడు నాలుగు రోజులు ఒకవేళ వర్షాలు ఉంటే ఎల్ఎండి వాటర్ వదిలితే కూడా కిందికి అప్ టు మంథని వరకు కూడా అక్కడ పరివాహక ప్రాంతంలో ఉండే వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసే విధంగా అధికారులు ఇప్పటికే ఎప్పటికప్పుడు ఇరిగేషన్ వాళ్ళతో సమన్వయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇష్యూ ఏం లేదు. ఇది ఏమైనా ఈరోజు కాళేశ్వరం నీళ్లు లేకుండానే ఈ ప్రాజెక్టులన్నీ ఏర్పడుతూ ఉన్నాయి. కాళేశ్వరం నీళ్లకు సంబంధించి రాజకీయంగా మాట్లాడుతారు. నిన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు కూడా మాట్లాడినటువంటి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఈరోజు టెక్నికల్ కమిటీ నిపుణుల సాంకేతిక కమిటీ ఇచ్చిన సూచన మేరకే పన్ సుందిల్లా, మేడిగడ్డ, అన్నారంలో నీళ్లు నిల్వ ఉంచడం లేదు. కానీ ఎల్లంపల్లి వాటర్ను ప్రతి చుక్కను వినియోగించుకునే విధంగా రేపు వరద కాలువ ద్వారా ఇంకా శ్రీరామ్ సాగర్ అరవై రెండు టీఎంసీలే వచ్చింది దాని కెపాసిటీకి. అవి వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉండబడే అన్ని ప్రాజెక్టులు నింపుకునే విధంగా మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ, రెవెన్యూ పరంగా అన్ని రకాలుగా మరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని మీద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మేము ఆనాడు కూడా చెప్పినాం, ఇవాళ కూడా చెప్తున్నాం. ప్రాణహిత చేవెళ్ళ నుండి వచ్చే నీళ్లు తమ్మిడి హట్టి నుంచి ఎల్లంపల్లికి తీసుకొచ్చి గుండెకాయలంటే ఎల్లంపల్లి నుంచి మిడ్మానేరు తీసుకొచ్చినట్టయితే మిడ్మానేరు కింద ఉన్నటువంటి లోయర్ మేనర్ కావచ్చు, రేపు గౌరవెల్లి గండిపల్లి కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకుపోయేటువంటి ఒక పరిస్థితి ఉండి కూడా అది కాకుండా కిందికి వృధాగా చేసినారనేటువంటిది ఎస్టాబ్లిష్ అవుతుంది ప్రజల్లో. ఇది పూర్తిగా మాకు ఇంకా రేపు భవిష్యత్తులో ఇబ్బంది కలుగుతుందని మొండి వాదన చేసే ప్రయత్నం చేస్తారు. దాన్ని కూడా అవకాశం ఇస్తలేడు. ఎట్లయితే పార్లమెంట్లో సున్నా రిజల్ట్ వచ్చిందో ఇప్పుడు కూడా ప్రకృతి సహకరించి కుండపోత వర్షాలు కాకుండా గ్యాప్ ఇచ్చుకుంటూ వర్షాలు పడడం వల్ల నీటి చుక్క ప్రతిదీ వినియోగంలోకి వచ్చి అది ప్రాజెక్టులోకి రావడము, చెరువులోకి రావడము, పొంగి పొర్లిపోయే వృధా అయ్యేటువంటి పరిస్థితి లేకుండా జరుగుతూ ఉంది. ఇది శుభసూచకం. అదేవిధంగా ఇవన్నీ కూడా తొందరలో రెండు మూడు రోజులు వర్షాలు ఈ విధంగానే పడి నిండినట్టయితే అందరూ కూడా జలకలతోటి ఎప్పటికీ రాబోయే కాలంలో వ్యవసాయం మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఆ విధంగా జరగాలని ప్రతిపక్షాలు కూడా కోరుకోవాలి. రాజకీయాన్ని ఇంకో విధంగా చేయండి తప్ప వర్షాలు, ప్రాజెక్టులు, వ్యవసాయం పేరు మీద రాజకీయం చేయొద్దని కోరుతాను. అదేవిధంగా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశించినారు. చీఫ్ సెక్రటరీ గారు కూడా జిల్లా కలెక్టర్లందరికీ అప్రమత్తం చేయడంతో పాటుగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండడమే కాకుండా ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతం లోపల అక్కడ పాఠశాలకు సెలవు ఇచ్చినారు. ఇంకెక్కడైనా జిల్లాలో ఎవరికైనా ఒకవేళ వర్ష తీవ్రత ఉంటే జిల్లా కలెక్టర్లే తమ అక్కడ ఉన్నటువంటి విశేష అధికారులతోటి పాఠశాలలకు సెలవులు ప్రకటించే విధంగా ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో అన్ని రకాలుగా ప్రాణ నష్టం జరగకుండా పునరావాస ఏర్పాట్లు చేయాల్సి వస్తే లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసేందుకు పోలీసులు, రెవెన్యూ, మొత్తం యావత్ తెలంగాణ యంత్రాంగము, మా ప్రజాప్రతినిధులు కూడా గౌరవ శాసనసభ్యులందరికీ కోరుతా ఉన్నాం. నిన్నటి నుంచి మా ప్రభుత్వ విప్పుల ద్వారా అందరు ఎమ్మెల్యేలకు కూడా సందేశం ఇచ్చినాం. స్థానికంగా ప్రజలతో మమేకమై ఎక్కడైనా ముంపుకు గురైనా ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే పునరావాసంతో పాటుగా అన్ని రకాల చర్యల్లో పాలు పంచుకోవాలని పార్టీ నాయకత్వం కోరుతా ఉంది. ప్రభుత్వం తరఫున కూడా ప్రజా ప్రజా ప్రజాప్రతినిధులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను.
ముఖ్యంగా ఈ లో లెవెల్ బ్రిడ్జెస్ దగ్గర చాలా వెళ్తున్నారు, అక్కడ కొంత సెక్యూరిటీ ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయి ఇట్లా?
ఎక్కడైతే నీళ్లు రోడ్డు మీద దాటి ఎత్తుకో ఫిట్టో ఎంతో ప్రవహిస్తూ ఉంటుంటే ఈవెన్ టూ వీలర్లు కూడా అనుమతించకుండా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదన్ ముల్కనూరు కోహెడ మధ్యలో జరిగినటువంటిది కావచ్చు, లేకపోతే బస్వాపూర్ సిద్దిపేటకు పోయే దారి కావచ్చు, ఎక్కడెక్కడైతే లో లెవెల్ బ్రిడ్జెస్ ఉన్నాయో వాటన్నిటిని నోట్ డౌన్ చేసుకొని గవర్నమెంట్ దగ్గర ప్రతిపాదన కూడా చేస్తాం. ఉదాహరణకు హైదరాబాద్లో నూట నలభై ఒక్క వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉంటే వాటి దగ్గర అంతా కూడా వెంటనే అండర్ గ్రౌండ్లోనే లక్ష రెండు లక్షల లీటర్ల స్టోరేజ్ చేసి వర్షం వచ్చినప్పుడు వాటర్ స్టాగ్నేట్ కాకుండా చేయాలి, లాగింగ్ కాకుండా చేయాలనే విధంగా ఎట్లా జరుగుతుందో ఈ లోవర్ లెవెల్ బ్రిడ్జ్ పట్ల కూడా అన్నిట్లన్నా నోట్ చేసుకొని ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ అక్కడ రవాణా సౌకర్యంగా అంతరాయం కలిగిందో వాటి మీద కూడా తగిన చర్యలు తీసుకునే విధంగా నిర్ణయం చేయడం జరుగుతుంది. దీని పట్ల మేము అందరూ కోరుతాం, ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ఎన్ని రకాల చర్యలు తీసుకున్నా ఇలా ఆదివారం ప్రజలు వీలైనంత వరకు బయటికి రాకుండా వర్షంలో ఇబ్బంది పడే ప్రయత్నం జరగదని కోరుతా ఉన్నా. రేపు కూడా వర్షం ఉంటే ఇప్పటికే హైదరాబాద్లో ప్రకటించిన విధంగా జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగం అక్కడ స్థానిక పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటారు. ప్రభుత్వ తరఫున అన్ని చర్యలు తీసుకోబడుతున్నాయి. ప్రజలు కూడా అన్ని రకాల సహకరించి వాళ్ళ ప్రాణ నష్టం జరగకుండా ఇతర ఇబ్బంది జరగకుండా చూసుకోవాల్సిందే ఈ సందర్భంగా కోరుతున్నాం. రిస్క్ చేసుకొని నీళ్లు పోతుంటే కూడా నేను మొండిగా బండి మీద పోతా అని చెప్పి ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి రావద్దని కోరుకుంటాను. ప్రభుత్వం, పోలీసులు ఇప్పటికీ అటువంటి రహదారులన్నీ మూసేసినారు. ఇంకెక్కడైనా మూసేయని ఉంటే ప్రజల